హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా ప్రొద్దుటూరు మండలం చౌడూరు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి. డి సుధాకర్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావడం జరిగింది ఓల్డ్ కేటగిరీ విభాగానికి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. డి సుధాకర్ రెడ్డి గారండి, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత చౌడూరు గ్రామంలో జరిగేటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది.
సరిపోతాయి.
తాడే అవసరం లేదు.